సహాబాలు ప్రవక్త వారిని ఏ విధంగా ప్రేమించేవారో ఈ సంఘటన ద్వారా బోధపడుతుంది. ఒక వ్యక్తి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి వద్దకు వచ్చి, ఓ ప్రవక్త, నేను నా తల్లిదండ్రుల కన్నా, నా యొక్క సంతానము కన్నా ఎక్కువగా నేను మిమ్మల్ని ఇష్టపడుతున్నాను, ప్రేమిస్తున్నాను. నేను ఎప్పుడైతే ఇంటికి వెళ్తానో, ఇంటికి వెళ్ళిన తర్వాత ఎప్పుడైతే మీరు గుర్తుకు వస్తారో ఓపిక పట్టగలేక నేను వెంటనే మీ వద్దకు వస్తాను. మిమ్మల్ని చూసిన తర్వాత నాకు ఎంతో సంతోషంగా ఉంటుంది, ఎంతో శాంతిగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. కానీ నా యొక్క సందేహం ఏమిటంటే, ఎప్పుడైతే నా మరణము మరియు మీ మరణము గుర్తుకు వస్తుందో అప్పుడు నాకు భయం వేస్తుంది. ఎందుకనంటే మీరు స్వర్గంలో ప్రవక్తలతో ఉన్నత స్థానంలో చేరి ఉంటారు, కానీ నేను ఒకవేళ స్వర్గంలోకి ప్రవేశిస్తే నా యొక్క స్థానము వేరు, మీ స్థానంలో మీ యొక్క స్థాయికి లేక మీతో నేను కలిసి ఉండలేను అనే సందేహము నాలో బాధ కలిగిస్తుంది అని ఆ సహాబీ చెప్పడం జరుగుతుంది. అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏమి చెప్పరు. ఈలోగా జిబ్రాయిల్ అలైహిస్సలాం వారు సూరతు నిసా లోని ఒక వాక్యాన్ని అవతరింపజేయడం జరుగుతుంది, తీసుకురావడం జరుగుతుంది. ఆ వాక్యం యొక్క తెలుగు అనువాదం ఏమిటంటే, అల్లాహ్ అంటున్నారు, ఎవరైతే అల్లాహను ఆయన ప్రవక్తకు విధేయత కనుబరుస్తారో వారు ఎవరైతే అల్లాహకు మరియు ఆయన ప్రవక్తకు విధేయత, వారు చెప్పింది ఎవరైతే చేస్తారో, అల్లాహ్ చెప్పిన మాటను ఎవరైతే వింటారో, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పిన పనులు ఎవరైతే చేస్తారో వారు ఎవరితో ఉంటారంట? ప్రవక్తలతో, సత్యసంధులతో, మరదే విధంగా షహీదులతో, మరదే విధంగా సాలిహీన్ సద్వర్తులతో కలిసి ఉంటారు. అంటే మనము గనక అల్లాహను ఆయన ప్రవక్తకు విధేయత చూపినట్లయితే మనము కూడా ప్రవక్తలతో కలిసి ఉండవచ్చు, మనము కూడా సాలిహీన్లతో కలిసి ఉండవచ్చు, మనము కూడా సిద్దీఖీన్లతో కలిసి ఉండవచ్చు, మనము కూడా సద్వర్తులు కలిగిన ప్రజలతో కలిసి ఉండవచ్చు ఆ స్వర్గంలో. ఈ యొక్క హదీస్ ద్వారా బోధపడుతున్న విషయం ఏమిటంటే, ఏ వ్యక్తి అయితే అల్లాహకు ఆయన ప్రవక్తకు విధేయత చూపుతాడో ఆ వ్యక్తికి స్వర్గంలో ఉన్నత స్థానం లభిస్తుంది.